Friends, welcome back to Raj shop vlogs. Friends, గత వారం రోజులుగా నేను మన షాప్ వీడియోస్ పెడుతున్నాను. దీవెన A to Z Bazaar and ladies emporium మన యూట్యూబ్ ఛానల్లో, raj shop vlogs YouTube ఛానల్లో మన షాప్ వీడియోస్ షార్ట్స్ పెట్టడం అయితే జరుగుతున్నది ఫ్రెండ్స్.
ఆ రోజు హాలిడే గవర్నమెంట్ హాలిడే కదా, దేవుడి పెట్టిస్తున్నాడు.
మీరందరూ చూస్తున్నారు, వీడియోస్ కూడా బాగానే వస్తున్నాయి. కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్రైవేట్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనకు ఇంకొక 10 మందికి తెలుస్తుంది. కాబట్టి మీరందరూ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన A to Z Bazaar. ఇది మనం పెట్టి దాదాపుగా 6 మంత్స్ అవుతుంది. మన 6 మంత్స్ మన షాపు పెట్టడం జరిగింది. 6 మంత్స్ బ్యాక్ ఈ A to Z Bazaar పెట్ట ముందు అసలు A to Z బజారు పెట్టడానికి గల కారణము, దీని వెనుకున్న కష్టము, దీని వెనుకున్న బాధలు అవన్నీ మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో లాస్ట్ ఇయర్ డిసెంబర్ 12 రోజు మా అమ్మగారు, నాకు ఇష్టమైన వ్యక్తి, ఈ ప్రపంచంలో నేను ఎక్కువ ప్రేమించే వ్యక్తి మా అమ్మ, ఆమె లాస్ట్ ఇయర్ డిసెంబర్ 12న చనిపోవడం జరిగింది ఫ్రెండ్స్. మా అమ్మ పేరు ఇస్తే కొంచెం ఎమోషన్ అయితే నేను ఆ ఎమోషన్ కంట్రోల్ చేసుకోవడానికి పైకి చిరునవ్వుగా ఉంటాను ఫ్రెండ్స్. ఇప్పటికీ మా అమ్మ లేదనే బాధ నా మనసులో ఎప్పటికీ ఉంటుంది. ఆ విధంగానే బాధపడుతుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు జన్మనిచ్చింది మన అమ్మ కాబట్టి ఆమెను తలుచుకుంటూ గుర్తు చేసుకుంటూ ఎప్పుడు బాధపడుతూనే ఉంటాను. కానీ ఆ బాధ కంటే బాధపడడం కాదు, ఆమె అనుకున్న ఆశయాలను నెరవేర్చాలి. కొడుకు ప్రయోజకుడు అయితేనే ఎవరైనా సంతోషిస్తారు కదా తల్లిదండ్రులు. ఆ విధంగానే నాన్నగారు కూడా చనిపోవడం జరిగింది ఒక 2 years బ్యాకే. అయితే షాపు పెట్టదలుచుకోవడానికి కారణం కూడా అది ఒక కారణమే. నేను ఒక 10 సంవత్సరాలు వేరే షాప్లో చేశాను. అక్కడ చేస్తున్నప్పుడే నేను ఒక చిన్న కలగనేది అప్పట్లో, మనం ఒక షాప్ పెట్టుకోవాలి ఫ్యూచర్లో, చిన్నదైనా పెద్దదైనా ఒక షాపు పెట్టుకొని నడిపించుకోవాలి, అదొక్కటే ఆలోచన ఉండే మైండ్లో ఉండే. ఆ విధంగానే ముందుకు పోవడం జరిగింది. ఇక నేను అనుకున్నాను మా అమ్మ చనిపోగానే ఒక 3 నెలల తర్వాత నా మనసు అంతా డిప్రెషన్లో ఉండే. ఆలోచించిన ఏదేమైనా కూడా మా అమ్మ ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఉంటాయి, మా అమ్మ ఆశయం కూడా నెరవేర్చుకుందామని షాప్ పెట్టుకుందాం అనేసరికి మా అక్క, మా భార్య, మా పిల్లలు చెప్పడం జరిగింది. మా అక్కగారు కూడా ఎంతో సపోర్ట్ చేశారు. పెడదామన్నారు, పెడదామన్నది. కానీ పెట్టడం అంటే ఆషామాషి విషయం కాదు. ఒకసారి షాపు చిన్నది పెట్టాలన్నా కూడా ఎంతో ఖర్చుతో కూడుకున్నది. కానీ నేను ఒకటే అనుకున్నాను, పెడదాం ఎలా అయినా షాప్ అయితే పెట్టాలి, ప్రయత్నం అయితే చేద్దాము. ప్రయత్నం చేస్తేనే కదా ఏదైనా జరిగేది. ఒక అడుగు ముందడుగు వేస్తేనే కదా 10 అడుగులు ముందడుగు వేయగలుగుతాం. వెనుకడుగు మాత్రం వేయద్దు అనే దృఢ నిశ్చయంతో షాపు పెడదామని అక్కగారు చెప్పంగానే కొందరు అన్నారు. కొంతమంది సజెషన్ కూడా తీసుకున్నాను నేను. షాప్ పెడదామంటే అవసరమా నీకు, షాప్ పెట్టుకుంటే ఇప్పటికే నువ్వు బాధలు ఉన్నావు, తల్లిదండ్రులను కోల్పోయినావు, కింద పడితే లేపేటోళ్ళు ఎవ్వరు లేరు నిన్ను అని చాలా మంది వెనుక అన్నారు. కానీ నేను ఒకటి ఆలోచించిన, మన జీవితం ఇన్ని రోజులు కష్టమే చేసినాం, ఇక ముందు కూడా కష్టం చేస్తాం. కానీ ఒక విషయం ఏంటి అంటే పెట్టాలి షాపు, కష్టము నష్టము షాప్ మాత్రం పెట్టాలి, ప్రయత్నం చేయాలి. ప్రయత్నిస్తే సక్సెస్ కాంది ఏది లేదండి. మన ప్రయత్నమే మన సక్సెస్. ఫస్ట్ మన ప్రయత్నమే మన సక్సెస్. ప్రయత్నం చేయకపోతే సక్సెస్ అనేది ఉండదు. చాలా మంది అంటే అలా ఇది ఇలా పెట్టడం ఎంతో అవుతుంది, ఎంతో ఖర్చు అవుతుంది, అదైతే ఇదైతే అనుకుంటారు. కానీ ఫస్ట్ ప్రయత్నిస్తే ఫస్ట్ సక్సెస్ అక్కనే ఉంటుంది. మన ప్రయత్నం మన సక్సెస్. ఓడిపోతే నేర్చుకుంటాం, ఓటమి అనేది జరిగితే నేర్చుకుంటాం, ఎందుకు ఎలా ముంగటికి వెళ్ళాలి నేర్చుకుంటాం. కానీ సక్సెస్ మాత్రం కొట్టాలనే దృఢ సంకల్పం మైండ్లో ఉండాలి. ఆ విధంగానే నేను 6 నెలల ముందరనే అన్ని అడ్డంకులు తొలగించుకొని మనీ పర్పస్లో కానీ వేరే బాధలన్నింటినీ కానీ అన్నీ తొలగించుకొని 6 నెలల బ్యాక్, 6 మంత్స్ బ్యాక్ షాప్ పెట్టడం జరిగింది. Deevena A to Z Bazaar and ladies emporium. Shop పెట్టగానే సరిపోదు, షాప్ రన్ కావాలన్నా కూడా మనకు కస్టమర్స్ రావాలి, షాపు ఐటమ్స్ కొనాలి. ఒక 3 నెలల వరకు అయితే అంతంత మాత్రంగానే నడిచింది. 3 నెలల తర్వాత కొంచెం గ్రోత్ పెరిగింది. అయినా కూడా నేను కుంగిపోలేదు. షాప్ పెట్టినామంటే ముందు నడవాలి. ఒక్కసారి పెట్టగానే సక్సెస్ రాదు ఎవరికైనా. ఎంత పెద్ద మనం చేసినా కూడా, ఎంత పెద్ద పెట్టినా కూడా ఒక్కసారి సక్సెస్ రాదు, మెల్లమెల్లగా వస్తుంది అని ఆలోచించి ఓపికతో ఎంత బాధ ఉన్నా కూడా నవ్వుకుంటూ ముందుకు సాగిపోయినా. 6 మంత్స్ అవుతుంది షాప్ పెట్టి, ఇప్పటి వరకు ఇప్పుడు నడుస్తుంది. ఇంకా ముందు కూడా కష్టపడతా, షాపును మెయింటైన్ చేస్తాము, చక్కగా మెయింటైన్ చేసుకోవాలి, నడిపించుకోవాలి. అదొక ఆలోచన మాత్రమే మైండ్లో ఉంది. ఇది మన షాప్ వెనుకున్న కథ, మన షాప్ వెనుకున్న ఒక బాధలు కష్టాలు అన్నీ చెప్పాను. చివరికైతే షాప్ అయితే పెట్టాను, ఒక అడుగు ముందటికేసి విధంగా జరిగింది. కాబట్టి మీరు మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి friends. Bye bye, signing off.